బంగ్లాదేశ్ కథ మళ్లీ మొదటికొచ్చింది. అల్లర్లతో అట్టుడికిపోతుంది. రాజధాని ఢాకా సహా దాదాపు దేశవ్యాప్తంగా అన్ని ప్రధాన నగరాల్లో హింసాత్మక పరిస్థితులు చెలరేగాయి. దాడులు, ప్రతిదాడులు సాగుతున్నాయి. భారత్ హై కమిషనర్ కార్యాలయంతో పాటు మీడియా హౌస్లను కూడా వదిలిపెట్టలేదు ఆందోళనకారులు. నిప్పు పెట్టారు, విధ్వంసాన్ని సృష్టించారు. బంగ్లాదేశ్ అతివాద నాయకుడు ఇంక్విలాబ్ మంచ్ కన్వీనర్ షరీఫ్ ఒస్మాన్ హాదీ మరణంతో ఈ పరిస్థితులు తలెత్తాయి. డిసెంబర్ 12న ఢాకాలోని బిజోయ్ నగర్ ప్రాంతంలో ఎన్నికల ప్రచారంలో ఉన్న హాదీపై గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. తీవ్రంగా గాయపడిన ఆయనను మొదట ఢాకాలోని ఆసుపత్రికి తరలించారు. మరింత మెరుగైన చికిత్స కోసం 15న ఎయిర్ అంబులెన్స్ ద్వారా సింగపూర్కు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ అతను మరణించాడు. భారత్తో పాటు ఉద్వాసనకు గురైన మాజీ ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వానికి తీవ్ర వ్యతిరేకి. షరీఫ్ ఒస్మాన్ హాదీ అతివాద ప్రసంగాలతో గుర్తింపు తెచ్చుకున్నారు. రాడికల్ ఇస్లామిస్ట్ నాయకుడిగా ఎదిగాడు. ఇంక్విలాబ్ మంచ్ తరపున పలు ఆందోళనలకు నాయకత్వం వహించాడు. అతని మరణ వార్తను బంగ్లాదేశ్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ధృవీకరించింది. ఈ వార్త దావనల్లా వ్యాపించింది. ఆ మరుక్షణం నుంచి అల్లర్లు మొదలయ్యాయి. నిరసనకారులు ప్రథమ్ ఆలో, డైలీ స్టార్ కార్యాలయాలపై దాడి చేశారు, నిప్పంటించారు. రాజ్షాహీ రోడ్లోని అవామీ లీగ్ కార్యాలయానికి కూడా ఆందోళనకారులు నిప్పుపట్టారు. వేలాది మంది షాబాద్ కూడలి వద్దకు చేరుకొని రోడ్లను దిగ్బంధించారు. హాదీకి రక్షణ కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందని ఆరోపిస్తూ ప్లాకార్డులు ప్రదర్శించారు. క్షణాల్లోనే ఆందోళన హింసాత్మకంగా మారింది. తొలుత కర్వన్ బజార్లోని ప్రథమ్ ఆలో కార్యాలయంపై దాడి జరగ్గా అనేక అంతస్తులను ధ్వంసం చేసి ఫర్నిచర్ను బయటకు తీసి తగులబెట్టారు. ఈ ఘటనలో పలువురు జర్నలిస్టులు, సిబ్బంది భవనం లోపల చిక్కుకుపోయినట్లు స్థానిక మీడియా నివేదించింది. ఆ తర్వాత దుండగులు డైలీ స్టార్ కార్యాలయంపై దాడి చేసి దాన్ని కూడా ధ్వంసం చేసి నిప్పుపెట్టారు. గురువారం అర్ధరాత్రి నిరసనకారులు చిట్టగాంగ్లోని భారత హైకమిషన్ కార్యాలయంపై రాళ్ల దాడికి పాల్పడ్డారు. భారత ఆక్రమణను అంతం చేయాలంటూ నినాదాలు చేశారు. హాదీ మరణం తర్వాత బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధిపతి మహమ్మద్ యూనుస్ దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. శాంతియుతంగా ఉండాలని, చట్టాన్ని ఎవరూ తమ చేతిలోకి తీసుకోవద్దని కోరారు. ఈ సందర్భంగా హాదీని నిర్భయ యోధుడిగా, అమరుడిగా వివరించారు. ఫ్యాసిస్ట్ తీవ్రవాద శక్తులకు శత్రువు అని, అతని ప్రాణాలు తీయడం ద్వారా విప్లవకారులలో భయాన్ని నింపాలనుకున్న వారిని మళ్లీ ఓడిస్తామని యూనుస్ ప్రతిజ్ఞ చేశారు. హాదీ హంతకులను వదిలిపెట్టబోమని చెప్పారు.